ఓయబ్బా, నీ బిడ్డ ముచ్చట నాకేం చెప్పకు. నీ బిడ్డ ఏమన్నా పసిపిల్లనా ఏంటి?
వాళ్ళు మీరు ఎలా కూర్చుంటారా, లేస్తారా, ఎక్కడ దాకా మూమెంట్ ఉంటుంది, ఎక్కడ బ్రేక్ అవుతుంది, ఎక్కడ చేస్తారని చెప్తే, ఓకే, ఇప్పుడు బాగా చెప్పారు, ఫైన్, నో ప్రాబ్లం. కానీ బెటర్మెంట్ నెక్స్ట్ టైం మీరు ఎక్కడైనా కానీ చెప్పాలి సార్.
నమస్కారం. ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు మన అనంతపురం జిల్లా ప్రెస్ క్లబ్లో రాయలసీమ ప్రేమ కథ మూవీ ఆడిషన్స్ జరుగుతున్నాయి. నేను రాయలసీమ ప్రేమ కథ మూవీ డైరెక్టర్ గోపి వర్మని. సో నాది కూడా అనంతపురం జిల్లాలో అండి. మెయిన్ ఏంటంటే రాయలసీమ ప్రేమ కథ అని ఎందుకు పెట్టానంటే మన నాలుగు జిల్లాలో చాలా మంచి లొకేషన్స్, చాలామంది కళాకారులు ఉన్నారు. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని మన అనంతపురం జిల్లా కానీ, కడప కానీ, కర్నూలు కానీ, చిత్తూరు కానీ ఈ నాలుగు జిల్లాల్లో అందరికీ అవకాశాలు కల్పించాలి, కళారంగంలో రాణించడానికి నా వంతు సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో కొన్ని క్యారెక్టర్లు ఇక్కడ క్రియేట్ చేసుకోవడం జరిగింది. ఆల్రెడీ ఒక షెడ్యూల్ కంప్లీట్ అయిపోయింది. హీరోగా యాంకర్ రవి గారు చేస్తున్నారు, హీరోయిన్ వచ్చేసి కొత్త అమ్మాయి, ప్రొడ్యూసర్గా రాయల్ త్రిశూల్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు చేస్తున్నారండి. ఒక షెడ్యూల్ కంప్లీట్ అయిపోయింది. ఇందులో సుమన్ గారు, అజయ్ ఘోష్ గారు, మళ్ళీ బాహుబలి ప్రభాకర్ గారు, ఛత్రపతి శేఖర్ గారు, ఫిష్ వెంకట్ గారు, జబర్దస్త్ చాలామంది సెలబ్రిటీస్ ఉన్నారండి. చాలామంది ఒక మంచి కథతో ముందుకు రాబోతున్న, మంచి కంటెంట్ ఉన్న కథ, చాలా మందికి నచ్చి నాకు సపోర్ట్ చేస్తారు. ఆర్టిస్టులు చాలా మంది చాలా బాగుంది, మంచి కంటెంట్ తీసుకున్నావు, మంచి కథతో వస్తున్నావు, ఖచ్చితంగా మంచి సినిమా అవుతుందని చెప్పారు. నేను ఇంతకుముందు సార్ చెప్పినట్టు చిన్న స్థాయి నుంచి వచ్చాను. షార్ట్ ఫిల్మ్తో నుంచి మొదలుకొని అసిస్టెంట్ డైరెక్టర్గా, అసోసియేట్గా, కో డైరెక్టర్గా, డైరెక్టర్గా చేశాను. చాలా సంవత్సరాల నుంచి కష్టపడ్డాను. ఫైనల్గా ఇది నా సెకండ్ ప్రాజెక్ట్ అండి. ఒకటి రామ్ గోపాలం చెప్పిన కథ అని ఒక ఓటీటీ ఫిల్మ్ చేశానండి. అది ఓటీటీకి రిలీజ్ ఉంది, త్వరలోనే అది కూడా రిలీజ్ అవుతా ఉంది. ఈ గ్యాప్లో సెకండ్ సినిమా అనేది రాయలసీమ ప్రేమ కథని స్టార్ట్ చేశాను. ఈ సినిమా ఏంటంటే చాలా పర్సెంట్, ఒక 20 నుంచి 25% మన అనంతపురం జిల్లా ప్రాంతంలోనే ఉంటుందండి. సో దీనికి వచ్చేసి సుమన్ గారు, అజయ్ ఘోష్ గారు, మెయిన్ మెయిన్ లీడ్ క్యారెక్టర్స్ ఉన్న ఆర్టిస్టులు ఇక్కడ రాబోతున్నారు. త్వరలోనే కూడా అప్డేట్స్ అనేది మీకు తెలియజేస్తాను. ఇంకోటి ఏంటంటే ముందుగా మన సినిమా రాయలసీమ ప్రేమ కథకి ఆదరిస్తూ ఆ పోస్టర్ పెట్టినప్పటి నుంచి మొత్తం చాలామంది నాకు ఫోన్ చేయడం, మెసేజ్ చేయడం చేస్తున్నారు. మన రాయలసీమ గురించి మంచిగా తీస్తున్నారు, బాగా తీయండి అన్న, మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని చెప్పి నాకు చాలా బూస్టప్ ఇచ్చారు, చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. నిజంగా చెప్తున్నా, రాయలసీమ ప్రేమ కథ అనేది ఖచ్చితంగా రాయలసీమ పేరు నిలబెట్టే విధంగా ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా చెప్తున్నాను. అలాగే ప్రతి ఒక్కటి మీకు అప్డేట్ ఇస్తానండి. మన సినిమా గురించి ప్రమోషన్స్ కానీ ఏమైనా కానీ ప్రతి ఒక్కటి మీకు చెప్తుంటాను. ఖచ్చితంగా ఇలాంటి సపోర్ట్ని మళ్ళీ ఇలాంటి సహాయ సహకారాలు ఖచ్చితంగా మీరు మళ్ళీ అందిస్తారని ఆశిస్తూ ఒక మంచి సినిమాతో త్వరలోనే రిలీజ్ అవుతుంది. ఒక మంచి రాయలసీమ ప్రేమ కథ, ఒక రాయలసీమ కసితో ఉన్న కుర్రోడు ఒక సినిమా తీస్తే ఎలా ఉంటుంది అనేది ఒకసారి త్వరలోనే మీరు చూస్తారు. Thank you so much అండి.
అందరికీ నమస్కారం. నా పేరు రషీద్ బాషా. నేను ఫిలిం డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ని, అలాగే ప్రెసిడెంట్ అనంతపురం ఫిల్మ్ సొసైటీ.
ఈరోజు రాయలసీమ ప్రేమ కథ అన్న చిత్రం కోసం ఆడిషన్స్ అన్నది అనంతపురంలో నిర్వహిస్తున్నారు. ఈ చిత్రానికి గోపి వర్మ గారు డైరెక్షన్ చేస్తున్నారు. సో ఈ సినిమా యొక్క హీరో యాంకర్ రవి గారు. సో ఒక మంచి కథాబలం ఉన్న సినిమా ఇది. సో ఈ సినిమా మన గోపి వర్మ గారు కథ నచ్చి రవి గారు యాక్సెప్ట్ చేసి పూజా కార్యక్రమాలు కంప్లీట్ అయిపోయాయి. అండ్ ఫస్ట్ షెడ్యూల్ అనేది కూడా కంప్లీట్ అయ్యింది. సో ప్రస్తుతం ఈ అనంతపురం జిల్లా పరిసర ప్రాంతాల్లో సెకండ్ షెడ్యూల్స్ అనేవి జరగబోతున్నాయి. సో దానికి సంబంధించిన ఆడిషన్స్ కోసమని ఈరోజు ఇక్కడ ప్రెస్ క్లబ్లో కలవడం జరిగింది. అండ్ గోపి వర్మ గారు గత 10 సంవత్సరాల నుంచి తెలుగు ఇండస్ట్రీలో ఉన్నారు. ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా తన కెరీర్ని స్టార్ట్ చేశారు. అసిస్టెంట్ డైరెక్టర్గా, అసోసియేట్గా, కో డైరెక్టర్గా, సో ఫైనల్గా ఒక మంచి కథతో మీ ముందుకు రాబోతున్నారు. అండ్ మన అనంతపురం ప్రజలు అందరూ గోపి వర్మ గారికి సపోర్ట్ చేసి ఆయనకు అండగా నిలిచి ఈ సినిమా అన్నది కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడంలో అందరూ సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు డాక్టర్ తేపల్లి మనోహర్. నేను కొరియోగ్రాఫర్గా, కో డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. రాయలసీమ ఇతివృత్తాంతంతో తీసిన ఏ సినిమా అయినా కూడా టాలీవుడ్కి ఒక సక్సెస్ని అందించడంలో కీలక పాత్ర పోషించింది రాయలసీమ అనే విషయం అందరికీ తెలిసిందే. సో ఇప్పుడు ఉన్నటువంటి ఇండస్ట్రీలో ఉన్నటువంటి పెద్ద పెద్ద హీరోలు అయితేనేమి రాయలసీమనే పేరుగా పెట్టుకునేసి ఎంతోమంది మంచి సక్సెస్లు సాధించారు. అయితే ఈ సందర్భంలో మన రాయలసీమ కుర్రాడే, అందులోనూ మన అనంతపురం వాసి, రాయదుర్గంలో ఉన్నటువంటి గోపి వర్మ గారు గత 10 సంవత్సరాలుగా ఇండస్ట్రీలో ఉంటూ అన్ని 24 క్రాఫ్ట్స్లో ప్రతి ఒక్క విభాగంలో కూడా పనిచేస్తూ నైపుణ్యాన్ని సాధించి ఈరోజు మీ ముందుకి ఒక డైరెక్టర్గా వస్తున్నారు. ఖచ్చితంగా ఇది మన అనంతపురం జిల్లా వాసులుగానే కాకుండా మన రాయలసీమ వాసులందరూ కూడా ఈ సినిమాని ఆదరించి ఈ సినిమా మన త్రిశూల్ గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, అలాగే హీరో మన రవి గారికి కూడా ఈ సినిమా మంచి సక్సెస్ సాధించాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి కళాకారులు అందరినీ గుర్తించాలనే ఉద్దేశంతోనే రీసెంట్గా మదనపల్లి అయితేనేమి, చిత్తూరు జిల్లాలో తిరుపతి అయితేనేమి, కదిరి అయితేనేమి, ఈరోజు అనంతపురము, ఈ విధంగా మన రాయలసీమలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి నగరాలలో ఇలాంటి కళాకారులను తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ కూడా వచ్చారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కళాకారులందరూ కూడా ఈ మూవీకి సపోర్ట్ చేయాలి. అంతేకాకుండా ప్రత్యేకంగా మీ మీడియా ముఖాంతరంగా ఈ సినిమాను సాధించే దిశగా మీరు కూడా ఇందులో పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు.
ఫిలిమ్స్ బ్యానర్ పై నిర్మితమవుతున్నటువంటి చిత్రం రాయలసీమ ప్రేమకథ చిత్రానికి
All the best.
ఈరోజు డైరెక్టర్ గోపి వర్మ ఆధ్వర్యంలో ఆడిషన్ జరిగాయి అనంతపూర్లో. ప్రేమకథ, రాయలసీమ ప్రేమకథ మూవీ ఆడిషన్ సక్సెస్ఫుల్గా జరిగాయి. చాలా మంది వచ్చి ఆడిషన్ సక్సెస్ఫుల్గా చేశారు. ఇలాంటి లోకల్ టాలెంటెడ్ యాక్టర్స్ చాలా మంది ఇలానే వచ్చి చాలా మూవీస్కి వాళ్ళు సక్సెస్ఫుల్గా వాళ్ళ యాక్టింగ్ని ప్రూవ్ చేసుకోవాలని కోరుకుంటున్నాం.
గోపి వర్మ సార్ ఇక్కడికి సినిమా తీయడానికి వచ్చారండి. మేము ఆయనకు అందరికీ సపోర్టర్గా వచ్చాము. సో ఆయన సినిమా పెద్ద సక్సెస్ అవ్వాలని రాయలసీమ ప్రేమ కథ చిత్రం అని ఒకటి స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ అందరికీ ఫుల్ సపోర్ట్గా ఉన్నారు ఆయన. ఆయన చాలా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నానండి. All the very best sir.
Gopi Varma sir డైరెక్షన్లో రాయలసీమ ప్రేమ కథ చిత్రం ఆడిషన్స్కి వచ్చాను. రాయలసీమ ప్రేమ కథకి ఆల్ the best. చాలా హిట్ కావాలని కోరుకుంటున్నాను.
సో ఇప్పుడైతే గోపీనాథ్ వర్మ గారి ఆడిషన్స్కి వచ్చాము, రాయలసీమ ప్రేమ కథ అని. సో ఇందులో యాక్టర్గా యాంకర్ రవి గారు హీరోగా చేస్తున్నారు. సో ఈ సినిమా చాలా సక్సెస్ అవ్వాలని, మంచి సక్సెస్తో బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టాలని కోరుకుంటూ ఆల్ the best.
Rayalaseema ప్రేమ కథ మూవీ మంచి సక్సెస్ఫుల్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. అండ్ ఆడిషన్స్ కండక్ట్ చేసినందుకు చాలా thanks.
Rayalaseema ప్రేమ కథ చిత్రం ఎంతో హిట్ అవ్వాలని నేను కోరుకుంటున్నా. అండ్ గోపివర్మ గారి దర్శకత్వంలో మంచి హిట్ అవ్వాలని కోరుకుంటున్నా. I'm Varun, thank you.
Gopi Varma గారి సినిమా రాయలసీమలో ప్రేమ కథ మంచి హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ విజయ్.
రాయలసీమ గోపి వర్మ గారి ప్రేమ కథా చిత్రం హిట్ కావాలని కోరుకుంటున్నాను.
రాయలసీమ ప్రేమ కథ ఈ మూవీ గోపివర్మ గారు డైరెక్షన్లో ఈ మూవీ చేస్తున్నారు. ఎంతో సక్సెస్ కావాలని కోరుకుంటున్నాము. ఈ ఆడిషన్స్కి నాకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇందులో సెలెక్ట్ అవుతానని నాకైతే గట్టి నమ్మకం ఉంది. Thank you Gopi Varma sir.
మన గోపి వర్మ గారి దర్శకత్వంలో రాయలసీమ ప్రేమ కథ సినిమా మూవీ చాలా చాలా అద్భుతంగా హిట్ కావాలని ఆడిషన్స్ వాళ్ళందరూ మేము కోరుకుంటున్నాము. All the best.
Rayalaseema ప్రేమ కథ చిత్రం గోపివర్మ గారు చేస్తున్నారు. ఈ మూవీ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best.